మన దగ్గర తాళ్ళు కట్టలేక ప్రొఫెషనల్ హైకర్స్ లాగా మన దగ్గర అలాంటివి ఏం లేవు. కానీ ఇక్కడ నుండి ఇక్కడ నుండి చాలా స్టీప్గా ఉంది, చాలా ఏటవాలుగా ఒక్కసారిగా పైకి వెళ్ళేలాగా ఉంది. చూడండి, నేను ఎక్కాలనుకున్న గుట్ట ఇదే. చాలా ఒకేసారి పైకి ఎక్కాలి. చిన్న చిన్న రాళ్ళు ఉంటే ఈజీ అయ్యేది, లేవు. ఈ మధ్యలో గడ్డి ఎక్కువగా ఉంది, గడ్డి స్కిడ్ అవుతుంది. ఏవా పేద పేద రాళ్ళు, safety, lack of safety. Yes man, I held. Yes. మరి అవ్వ ఇక్కడ చినుకులు పడుతున్నాయి, అక్కడ పడట్లేదు. స్టార్ట్ అవుతుందా వర్షం? Yeah, I think so. దీని మీదకి ఎలా ఎక్కాలరా కెమెరా పట్టుకొని? Something crazy. ఇది చాలా పెద్ద రిస్క్, ఎందుకంటే నిటారుగా పైకి ఎక్కాలి. వర్షం పడుతుంది, చినుకులు స్టార్ట్ అయ్యాయి, రాళ్ళు స్కిడ్ అవుతున్నాయి. పాసిబిలిటీస్ టెన్ పర్సెంటే ఉన్నాయి. నిదానమైన పర్లేదు, స్లోగా సేఫ్గా చూసుకుని. యవా అటు సైడ్ నుండి వెళ్ళింటే ఈజీ అయ్యేదేమో.
ఇటు వెళితే అటు వెళితే చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. ఇటు వెళ్తే ఒకసారిగా పెద్ద పెద్ద రాళ్ళను క్రాస్ చేయాలి. అటు వెళితే మెయిన్ దిగే అప్పుడు మాత్రం కెమెరా ఆఫ్ చేసి దిగేస్తా. Risky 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 risky. అక్కడ చినుకులు పడట్లేదు, ఈ పైకి వచ్చేటప్పటికి చినుకులు పడుతున్నాయి. ఎందుకంటే మేఘాలు వెళ్తున్నాయి కదా, గాలి ప్రెషర్ ఎక్కువ ఉంది, ఫోర్స్. సో ఆ మేఘాల్లో నుంచి ఆ ఫోర్స్ మీద పడుతున్న చినుకులు ఈ పైన. ఇప్పుడు ఎలా రా, ఏమో సైడ్ సైడ్కి వెళ్ళాలి, నిటారుగా ఎక్కకుండా. గాలి గా గాలి నెట్టేస్తుంది. Yes, it's fucking crazy. ఆ పైకి ఎక్కే వాళ్ళు అంత పైకి వెళ్ళాలి. ఓ ఏమో అంత డౌన్కి వెళ్ళాలి. వాళ్ళు ఇంత పైకి ఎలా వస్తారో నాకు తెలీదు. మంచి రూట్ ఉందేమో కూడా నాకు తెలీదు. తెలిసిన వాళ్ళతో Hiking రావడమే బెస్ట్. ఒక్కడే వస్తే అది అడ్వెంచర్ అవుతుంది, Hiking అవ్వదు. వాళ్ళని అవ్వ ఏంట్రా అది సౌండ్ బుస్ బుస్ అని. Main yes yes finally somewhere to sit. చూడండి టౌన్ టౌన్ మొత్తం చూడొచ్చు. అక్కడ విశ్వం కాలేజ్ చూడొచ్చు. అక్కడ అది జూమ్ చేస్తా, ఇదిగోండి విశ్వం కాలేజ్ అండ్ నీరుగట్టుపల్లె ఆ చిన్న బిట్టు. ఇంకా పైకి వెళ్ళాలి.
నా లైఫ్లో నేను అస్సలు మర్చిపోలేను. ఇక్కడ కూర్చుంటే ఏమొస్తుంది, అటో ఇటో పైకి ఎక్కాలి కదా, సైలెంట్గా ఉండకుండా. ఇలా స్కిడ్ అవుతుంది. ఓ లేస్ ఊడిపోయాయి. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా పీస్ఫుల్గా, ఏదో సాధించినట్టుంది. వీళ్ళందరికంటే నేను చాలా ఎత్తులో ఉన్నంత ఫీలింగ్ ఉంది. అఫ్ కోర్స్ Hiking చేసిన ప్రతి ఒక్కరికి ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ రాళ్ళు పాసిబిలిటీ లేదు వెళ్ళడానికి అసలు. ఒక్క స్టెప్ వేస్తే కిందికి జారి పడేలాగా ఉందన్నమాట. అందులో గాలి ఎక్కువ ఉంది. సో ఎటెళ్ళితే ఎటెళ్ళగలమో చెప్పలేను. అక్కడ నుండి రాయిందన్నమాట పైకి టాపు. చూద్దాం, పాసిబిలిటీ లేదు, అక్కడ బ్లాక్ అవుతుంది. ఇంకా ప్రొఫెషనల్ హైకర్స్ అయితే వాళ్ళకి తాళ్ళు ఉంటాయి, తాళ్ళు కట్టి డ్రిల్ చేసి ఏదేదో చేసి మొత్తానికి ఎక్కేస్తారు. నాకు ఇటు వెళ్తే అటు వెళ్తే లేదు, ఇటు వెళ్ళినా అక్కడ బ్లాక్ అయిపోతాం. నో వే, పాసిబిలిటీ లేదు అక్కడ. ఏవా చూద్దాం ఎంతవరకు వెళ్ళగలనో చూస్తా. ఇక్కడ అస్సలు సేఫ్టీ లేదు. ఇక్కడ ఇటు వెళ్తే గడ్డి ఎక్కువ ఉంది. ఏవా ఇక్కడ కాలు పెడితే అది ఎంత లోతుందో మనకు తెలియదు అనమాట ఆ స్పాట్లో. అది ఓన్లీ ఆకులే ఉండొచ్చు, గడ్డి కవర్ అయి ఉండొచ్చు, కింద జస్ట్ ఖాళీ స్పేస్ ఉండొచ్చు, పైన ఆకులతో కవర్ అయి ఉండొచ్చు, చెప్పలేం. సో అక్కడైతే నేను ఇక్కడైతే నేను అడుగు పెట్టలేను, నేల కనిపించట్లే నాకు ఆడ. దిగే అప్పుడు కూడా ఇబ్బంది పడాలి. Let's find another route, ఇంకొక రూట్ ట్రై చేద్దాం.
చూద్దాం. వచ్చేప్పుడు ఎటు వచ్చామో కూడా మర్చిపోతాం ఏవా. ఎందుకంటే ఏ రాయి మీద స్టెప్ వేసాము, ఎలా వచ్చాము. సైడ్కి వెళ్ళా, సైడ్ నుంచి వచ్చా, మోస్ట్లీ ఇదే అయి ఉండొచ్చు. మెయిన్ ఈ గడ్డి ఎలా ఎక్కారా బాబోయ్. ఇలా వెళ్తే ఇక్కడ ఒక్క స్టెప్ ఓ అమ్మా స్కిడ్ అవుతుంది. షిట్. తొక్కా, గట్టిగానే ఉంది. ష్. ఇంతవరకు చేసిన Hiking ఒకటైతే ఇప్పుడు చేసే Hiking ఒకటి. It's fucking risky main. గడ్డి పట్టుకుంటుంటే అది కూడా తెగ వచ్చేలాగుంది. బట్ let see. ఇటు వెళ్తే వాళ్ళు ఎక్కడ జెండా వేస్తారు, ఆ టాప్కి వెళ్ళాలి. ఇప్పుడు కూడా రిటర్న్ వెళ్ళొచ్చు, but let me try safe side try చేద్దాం. దిగి వచ్చేప్పుడు మాత్రం కెమెరా ఆఫ్ చేస్తా. ఎక్కేప్పుడు స్లోగా ఎక్కుతాం, దిగేప్పుడు స్కిడ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి I must be turning it off. Possibilities చూపిస్తా. ఇటు వెళితే అక్కడ బ్లాక్ అవుతాం, అదంతా స్కిడ్ అవుతుంది ఆ రాయి మీదకి ఎక్కితే. సో చూడండి, ఇది చాలా ఏటవాలుగా డౌన్ ఉందన్నమాట, స్టీప్గా, స్టీప్ డౌను. సో నేను అటు వచ్చా, అక్కడి నుండి అలా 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 రౌండ్ వేసి అటువైపు వెళ్ళి అటువైపు నుండి ఇలా వచ్చా. నేను ఎక్కాల్సిన గుట్ట ఇదే, ఈ పైకి ఎక్కాలి. పాసిబిలిటీస్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, బట్ let me try. దీని మీదకి ఎక్కితే స్కిడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువ. చూద్దాం మెల్లగా. ఏంట్రా ఇది? What are the possibilities? Zero. అటు వెళితే అక్కడి వరకు వెళ్ళొచ్చు, కానీ మరి అక్కడ ఎలా దిగాలి? ఆరా ఎలా ఎక్కాలి? ఏవా ఎస్, ఓ my God. ఇప్పుడు నేను సేఫ్గా ఎలా దిగాలో ఆలోచించాలి. ఇలా ఉంది. ఇప్పుడు వణుకు స్టార్ట్ అవుతుంది నాకు, భయపడాల్సి వస్తుంది. ఎందుకంటే పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ మనం స్టెప్పులు వేయడానికి. ఏవా ఏ రాయి మీద అడుగుపెట్టి ఎలా వచ్చానో నాకు అర్థం కావట్లా. రాళ్ళ స్టెప్పులు చాలా ఇంపార్టెంట్ రావాయి. స్కిడ్ అయితే కథ వేరే ఉంటుంది. ఈ రాయి మీద అయితే రాలేదు నేను, అటే వచ్చా, ఎక్కడికో వెళ్ళా, ఎక్కడికి ఎక్కా, ఎలా వచ్చా. ఒక్కొక్క రాయి, ఈ రాయి మీద చేయబెట్టి ఇప్పుడు మనము వంగి వెళ్ళాలి. నిటారుగా నిల్చుకో నిల్చోకుండా నిటారుగా నిల్చుంటే పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి. ఇటు వెళ్ళినా అక్కడ బ్లాక్ అవుతాం, అదంతా ఏటవాలుగా ఉంది పైకి. సో ఇంతే నేను వెళ్ళగలిగింది.
ఇంకా అటు సైడ్ ఏదైనా రౌండ్ తిరిగి వచ్చి అటు ఏమైనా రూట్ ఉందేమో నాకు తెలీదు. ఎవరో పైకి వెళ్ళి మూడు నామాలు కూడా వేశారు. వాళ్ళు ఎలా వెళ్ళారో, అటు సైడ్ రూట్ ఎలా ఉందో, ఎలా ఎక్కారో. ఇప్పుడు నేను సేఫ్గా దిగే చూసుకోవాలి. ఏ గాలి నెట్టేస్తుంది, గాలి నెట్టేస్తుంది. Hiking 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 ముచ్చట ఈరోజుతో ఈరోజుతో వదిలింది. స్కిడ్ అవ్వకూడదు, గాలి వస్తుంది. అటా ఇటా, ఇటు వెళ్తే దూకాలి, దగ్గర దగ్గర రాళ్ళు లేవు. ఇటు క్రాస్గా వెళ్తే అక్కడ ఏదో ఉంది కానీ ఆ చెట్టు దగ్గర నుంచి అయితే నేను రాలేదు. ఇటే వెళ్దాం. కాస్త వంగి కూర్చొని, కూర్చుంటే కూడా జారేలాగుంది పరిస్థితి. Main this is risk taking. Risk తీసుకున్నా, పెద్ద రిస్క్ తీసుకున్నా. చిన్న చిన్న రాళ్ళు ఎటుంటే అటు వెళ్ళాలి, ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ. ఏవా చిన్న చిన్న రా చిన్న చిన్న రాళ్ళు. ఏయ్ గడ్డి ఆపేస్తుంది. సేఫ్టీ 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 బాబోయ్ సేఫ్టీ. ఎక్కే అప్పుడే సేఫ్టీ ఉండాలిరా, సేఫ్టీ చూసుకోవాలి అనొచ్చు. But it was a daring risk, dare చేసిన. ఇప్పుడు పాసిబిలిటీ ఎక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయి? ఇటు వెళ్తే అక్కడ మనకు అస్సలు పాసిబిలిటీ లేదు, గ్యాప్ వచ్చేస్తుంది. ఇక్కడ రాయి మీద రాయి, కానీ గ్యాప్ ఎక్కువ ఉంది. సో ఫస్ట్ ఇదైతే దిగేద్దాం. ఎటు దిగాలి, ఎటు వెళ్ళాలి? ఒక స్టెప్. అసలు ఎటు వచ్చా నేను? అటు వచ్చానా? యా, హైకింగ్లో ఇంత హైట్లో మనం చేసే ఒకే ఒక మిస్టేక్ ఏంటంటే ఏ రాయి మీద స్టెప్ వేసి ఎలా వచ్చామన్నది మర్చిపోతాం దిగేటప్పుడు. So fucking risky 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 risky. అలా వెళ్తే భూమి, ఇలా వెళ్తే రాళ్ళు, కొంచెం గ్యాప్ ఎక్కువ ఉంది. సో దగ్గర దగ్గర స్టెప్ వేయాలి.
ఎస్, ఇక్కడ గ్యాప్ ఉంది, మెల్లగా అడుగు పెట్టి. వావ్, ట్రైల్ టు వాక్, నడవడానికి కాస్త చిన్న దారి లాంటిది ఉంది మనకి. రాయి మీదే వెళ్ళడం సేఫ్, అదే నా లాజిక్. రాయి మీద వెళ్తే సేఫ్. ఇప్పుడు దిగాలి, సేఫ్గా దిగాలి, సేఫ్గా దిగాలి, సేఫ్గా దిగాలి, నిదానంగా దిగాలి. ఇదే గుర్తు చేసుకోవాలి, ఎందుకంటే హైట్లో ఉన్న అక్కడికి రీచ్ అవ్వాలి. ఎక్కడ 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 అక్కడికి రీచ్ అవ్వాలి, అక్కడ అక్కడ అక్కడికి రీచ్ అవ్వాలి ఆ పాయింట్కి. ఎక్కడ్రా ఒక్కొక్క రాయి మీద ఇక్కడ స్టీప్గా ఉంది. మెయిన్ చాలా జాగ్రత్తగా నిదానంగా దిగాలి Hiking వచ్చినప్పుడు. తొందరపడ్డా ఈ వర్షం కాబట్టి చినుకులు పడుతున్నాయి కాబట్టి రాళ్ళు తడిగా ఉంటాయి కాబట్టి స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. అండ్ షూస్ కూడా Hiking షూస్ తెచ్చుకుంటే బెస్ట్. నార్మల్ షూస్ అయితే ఈ షూస్ గ్రిప్ బాగానే ఉన్నాయి కానీ లేసి ఊడిపోతున్నాయి. వావ్, రాంగ్ డైరెక్షన్లో వచ్చిన. యో, నేను ఇటు సైడ్ వెళ్ళాలి, ఇటు సైడ్ వెళ్తేనే బెస్ట్. ఇక్కడ మరీ స్టీప్గా ఉంది, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, ఒక్కొక్క రాయి మీద దూకాలంటే కష్టము. ఇలా వెళ్ళి అలా వెళ్తే సేఫ్ సైడ్ బెస్ట్ అనుకుంటా. అక్కడ గడ్డి ఎక్కువ ఉన్నట్టుంది, వచ్చిన దారిలో వెళ్తే ఇంకా బెస్ట్, కానీ అది లాంగ్ ఎక్కువ ఉంటుంది. కానీ ఆప్షన్ ఏం లేదు కదా.